Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్ కి స్వాగతం. నిజామాబాద్ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయానికి కొత్త అధ్యక్షుడిగా పల్ది రవికుమార్ బాధ్యతలు స్వీకరించారు. ఆలయ ప్రత్యేక కార్యక్రమం నిర్వహించగా పలువురు విశిష్ట అతిథులు హాజరయ్యారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ ఆలయ అభివృద్ధి తన ప్రధాన లక్ష్యమని స్పష్టం చేశారు. భక్తుల సౌకర్యాల పట్ల పూర్తిగా కట్టుబడితో సేవలు అందిస్తానని తెలిపారు.
ప్రమాణ స్వీకారం చేసినందుకు ఆవాజ్ ఛానల్ తరఫున మా శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
ఛార్జీ తీసుకున్నారు, మరి ఆలయ అభివృద్ధి కోసం మీ వంతు పాత్ర ఏ విధంగా పోషిస్తారు, మీ వంతు ప్రణాళికలు ఏ విధంగా పోషిస్తారు, మా ఆవాజ్ ఛానల్ ద్వారా షేర్ చేసుకుంటామని ఆశిస్తున్నాం.
జై వాసవి, జై జై వాసవి. నేను పాల్తి రవికుమార్. గత పదిహేను సంవత్సరాలుగా అమ్మవారి సేవలో ఉన్నాను. పది సంవత్సరాలకు కార్యకర్త ఉండి మూడు సంవత్సరాలు మూడు పర్యాయాలు నవరాత్రి ఉత్సవాలలో కన్వీనర్గా పోటీ చేశాను పోటీ చేశాను పోటీ చేసి నవరాత్రి ఉత్సవాల్ని పెద్ద ఎత్తున వైభవంగా నడిపించాను. గత గత రెండు సంవత్సరాలుగా నేను ప్రధాన కార్యదర్శిగా అన్ని సేవలు అందించినాను. గత రెండు సంవత్సరాల్లో చాలా వినూత్నమైన కార్యక్రమాలు చేసి ప్రజల మన్ననలు పొందిన కాబట్టి నాకు ఈ అమ్మవారి ఆశీస్సులతో ఇంత మెజార్టీ ఓట్లు వేసి నన్ను గెలిపించారు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు సంవత్సరాలకు గాను అధ్యక్ష పదవిగా నేను చాలా ప్రణాళికలతో ముందు వచ్చాను. ముందుగా మా అమ్మవారికి అన్ని ఆభరణాలు ఉన్నాయి కానీ ఉడ్యాలం లేదు. ఆ ఉడ్యాలం చేపిద్దామని మనసులో ఉంది. మా కార్యకర్తలతో కూడా విచారించడం జరిగింది. తర్వాత మన ఆలయానికి దర్వాజాలు వెండి దర్వాజాలు ఉన్నాయి. ఆ దర్వాజాలు కొంచెం ప్రాబ్లం ఉన్నాయి కాబట్టి ఆ వెండి దర్వాజాలు తీసి కొత్త చేపిద్దాం అనుకుంటున్నాం. అలాగే ప్రతి సంవత్సరం కూడా విచిత్రమైన అనేకమైన కార్యక్రమాలు ఉంటాయి. ప్రతి కార్యక్రమం కూడా ఫుల్ సక్సెస్ చేసి ముందుకెళ్తాం. ముఖ్యంగా నవరాత్రి ఉత్సవాలు, అమ్మవారి జన్మదినము అండ్ వరలక్ష్మి వ్రతము, ఇవన్నీ పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తాం.
అలా ఇంకోటి మరి మీ పాత్ర ఏ విధంగా, మీ మార్కు మీ మార్కు పడే విధంగా మీ పాత్ర ఏ విధంగా పోషిస్తారు?
మాది ముఖ్యంగా ఏంటంటే భక్తులని, అనేకమైన భక్తులను విశేషంగా ఆలోచించాలని కొన్ని ప్రణాళికలు చేసుకున్నాము. మా ప్రతి శుక్రవారము ఇక్కడ పల్లకి సేవ ఉంటుంది, ఇంత భజన కార్యక్రమం ఉంటుంది. ఆ భజన కార్యక్రమంలో సుమారు ఒక ముప్పై నలభై మంది, యాభై మంది పాత్ర పాల్గొంటారు. కానీ ఈసారి మేము అనుకుంటున్నాం ఏంటంటే ఒక రెండు వందల మంది వరకు పాల్గొనే విధంగా ప్రణాళిక తయారు చేసుకున్నాము. వాళ్ళకు గిఫ్ట్ ఇవ్వడం కానీ, వాళ్ళకి ఆ రోజు సాయంత్రం టిఫిన్ పెట్టడం కానీ దాన్ని మార్పు చేసుకున్నాము. అలాగే నిజామాబాద్లో ప్రముఖులందరూ కానీ వైశ్యులందరూ కానీ వాళ్ళ బర్త్డే రోజు, పెళ్లి రోజు ఒక ఆశీర్వాద మండపం ఏర్పాటు చేసి ఆ మండపంలో వాళ్ళకి ఆశీర్వాదం పంతులు తీసుకొచ్చి ఒక పదిహేను నిమిషాలు వాళ్ళకు ఆశీర్వాద మండపం చేద్దాం అనుకుంటే సరే, దాంతో భక్తులు ఆకర్షించి భక్తులు పెరుగుతారని మేము కోరుకుంటున్నాం.
ఇంకోటి ఏంటంటే చరిత్రలో ఎప్పుడు లేని పోటీ ఫస్ట్ టైం చూసినాం మన నిజామాబాద్లో జరిగిన నాలుగు సంఘాల ఎలక్షన్స్లో మీ కన్యకా పరమేశ్వర ఆలయ టెంపుల్ కూడా చరిత్రలో ఎప్పుడు లేని పోటీ. అసలు మీరు గెలుపుని ఎలా స్వీకరిస్తున్నారన్న? ఈ ఈ గెలుపు మామూలు వచ్చిన గెలుపు కాదు కదా.
ఇప్పుడు ఈ జనరేషన్లో పదిహేడు సంవత్సరాలు ఎలక్షన్స్ లేవు. గత మొన్ననే ట్వంటీ త్రీ ట్వంటీ ఫైవ్లో ఎలక్షన్స్ అయినాయి. ఎలక్షన్స్ సాధారణంగా అందరూ ఈసారి కూడా ఎలక్షన్స్ పోటీ పెద్దగా లేదు, ప్రచారం పెద్దగా అయిపోయింది తప్ప పోటీ ఇద్దరికే. పోటీ ఎక్కువ ఉంటే ఐదు ఆరుగురు ఎంఏ అధ్యక్షుల పదవి వెలుగుతారు. పోటీ ఇద్దరమే, ప్రచారం ఎక్కువైంది, మాకు పోటీ లేదు. ఒకటి పదిహేను వందల మెజార్టీతో గెలిచినాం, పదిహేను వందల సుమారు పదిహేను వందల మెజార్టీతో గెలిచిన పోటీ కాదు. కానీ మా అదృష్టం ఏంటంటే మనం గత రెండు సంవత్సరాలు చేసిన కార్యక్రమాలు చూసి ప్రజలు మొత్తం మన అమ్మవారికి.